తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పదిపుట్ల బయలు మద్దినారాయణపల్లి పంచాయతీలలో జయహో బీసీ కార్యక్రమం శుక్రవారం చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులిపర్తి నాని సతీమణి టీడీపీ మహిళా నేత పులిపర్తి సుధారెడ్డి ఆధ్వర్యంలో స్థానిక నాయకుల సమక్షంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీసీలు వేసిన పునాదులపై నిలబడ్డ పార్టీ తెలుగుదేశం పార్టీ అని చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులపర్తి నాని సతీమణి పులపర్తి సుధారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు హాజరయ్యారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించి బీసీలకు పెద్దపీట వేశారని, తర్వాత నారా చంద్రబాబు నాయుడు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించి వారి అభ్యున్నతికి కృషి చేశారని అన్నారు. తెలుగుదేశం పార్టీ పదమూడు కార్పొరేషన్స్ ద్వారా యాభై నుంచి నూట యాభై కోట్ల బడ్జెట్ ప్రవేశపెడితే అధికార పార్టీ ప్రభుత్వం యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి రూపాయి నిధుల విడుదల చేయలేదని ఆరోపించారు.
ఎక్కడ సంపాదించుకోలేదు. మన కష్టపడిన డబ్బులు పోయిన ఎలక్షన్ పోగొట్టుకున్నాం, ఈ ఎలక్షన్ లో కూడా ఉన్న ఆస్తులు పెట్టుకుంటాం. కానీ ఓటు కోసం డబ్బన్నది కాదు ముఖ్యం. రానున్న ఐదు సంవత్సరాలు మనం బాగుండాలి అంటే ఎవరికి ఓటు వేయాలి అనేది నిర్ణయించుకున్న రోజే మనం అందరం బాగుంటాం. సో ఇక్కడున్న ప్రతి ఒక్కరికి చేతులెత్తి జోడిస్తున్నా, నాని గారికి ఒక్క అవకాశం ఇవ్వని అడుగుతున్నా.
గవర్నమెంట్ జాబ్స్ అని ఏజ్ బేస్ చేసుకొని థర్టీ ఫైవ్ ఫార్టీ అయినా పెళ్లిళ్ళు చేసుకోకుండా కూడా చాలా మంది ఉన్నారు. బట్ మాకు తిరుపతి కానీ మా మన మండలంలో కానీ మన చంద్రగిరి నియోజకవర్గంలో మాకు ఒక IT company కావాలి. మీరు పెడతారా? ఖచ్చితంగా మీరు ఇస్తామంటే.
మంచి మాట చెప్పాను అన్న. సంక్షేమ పథకాలు అనేది ప్రపంచ వ్యాప్తంగా ఎవరైనా ఇస్తారు. అది పెన్షన్ కావచ్చు, రేషన్ కావచ్చు, కాకపోతే ఎక్కువ తక్కువ, ఒకరు పది పది రూపాయలు ఇస్తే ఇంకొకరు ఐదు రూపాయలు ఇస్తారు. అది ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. ఈమె మంచి ప్రశ్న అడిగింది. సో ఎంత ఫ్రీగా ఇచ్చే డబ్బులు డబ్బుల గురించే మనం మాట్లాడుకుంటున్నాం. ఇలా మాట్లాడే వాళ్ళు కూడా వస్తే నేను చెప్పడానికి అవకాశం ఉంటుంది. సో మనం ఈ రోజు ఈ బిడ్డలు, యువత అనే వాళ్ళే మనకి భవిష్యత్. మనం ఎలాగో బ్రతికేస్తాం. మనం టీచర్ కావచ్చు, అంగడి పెట్టుకో ఉండొచ్చు, కూలీ పనికి వెళ్ళొచ్చు, ఇంట్లో భర్త సంపాదిస్తే హౌస్ వైఫ్ గా ఉండొచ్చు. మన హవా అయిపోయింది, మన తరం అయిపోయింది. నెక్స్ట్ తరం వీళ్ళకి, వీళ్ళ భవిష్యత్తు ఈ రోజు కోల్పోయింది. ఈ ఐదు సంవత్సరాలు అతను చెప్పిన మాటలు, జగన్ గారు చెప్పిన మాటల్ని విని అదే పని ఇక్కడ ఎమ్మెల్యే చెవిరెడ్డి గారు కూడా చేస్తారన్న నమ్మకంతో ఓట్లేసారు. ఏంటి మెగా డిఎస్సి అని. టీచర్ వృత్తి పైన చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే స్థిరంగా పేపర్లతో టాయిలెట్కి వెళ్ళిన టిష్యూ పేపర్లు తెచ్చుకోవాలి, అన్నం తిన్న చేతులు టిష్యూ పేపర్లు తెచ్చుకోవాలి, స్వేచ్ఛగా నీళ్లు తాగడానికి కూడా లేదు, అక్కడ నీళ్లే లేదు.
ఒక రోజు వస్తుంది బార్డర్ క్లోజ్ చేస్తారు, మీ పిల్లలు ఎవరు ఇక్కడికి రాకూడదని. ఎందుకంటే బెంగళూరులో పుట్టి పెరిగిన వాళ్ళకంటే మనం వెళ్ళి సెటిల్ అయినాం చూడండి, ఉద్యోగాల కోసం మనమే ఎక్కువ, వ్యాపారాల కోసం, ఉద్యోగాల కోసం హైదరాబాద్ కావచ్చు, చెన్నై కావచ్చు, అత్యధికంగా పోయేది మనం హైదరాబాద్ కి, బెంగళూరుకి. ఈ రోజు ఎక్కువ పాపులేషన్, జనాభా సంఖ్య ఎక్కువ అయిపోయి అండ్ చెరువులు లేకుండా కబ్జాలకు గురి కాబట్టి బిల్డింగ్లు కట్టేసి నేల అనేది లేకుండా అయిపోయి ఇళ్లలోకి నీళ్ళు వచ్చి మనుషులు చచ్చిపోతున్నారు. తాగడానికి ఏదో వరదలు వచ్చినప్పుడు తాగడానికి నీళ్లు లేక ఈ రోజు నీళ్లు లేని దుస్థితిలో ఉన్నారు. బార్డర్ ఖచ్చితంగా క్లోజ్ చేస్తారు నాన్న, మనం ఆశించే వాళ్ళం. ఇలా ఎన్నో ఎన్నో ఎన్నో. సో thank you తమ్ముడు, మంచిగా మాట్లాడారు మీరు. అండ్ ఈరోజు మనం జయహో బీసీ అని బీసీ కార్యక్రమం పెట్టుకున్నాం. బీసీ సోదరులతో అంటే బ్యాక్ బోన్ క్లాస్, వెన్నెముక పార్టీ, వెన్నెముక కులం అన్నట్టు. కానీ యాక్షన్ అయితే కుల మతాలన్నీ ఒకటిగా పెట్టేసుకుంటాం, పని అయిపోయింది కదా. ఎప్పుడు నేను అదే చెప్తా, నువ్వు ఓసీ అంటావు, ఇంకోటి అంటావు, నువ్వు రెండు ఐదు వేల కోట్లు కూడా నువ్వు గుడికి డొనేషన్ నీ వల్ల అవుతుందా? నువ్వు గర్భగుడికి పోయి దేవుణ్ణి తాకేదానికి కాదు. ఓసీ అయినంత మాత్రాన కూడా నువ్వు బయటే ఉండాలి. ఒక్క బ్రాహ్మణ కులస్తులు మాత్రమే వెళ్ళి దేవుణ్ణి తాకగలుగుతారు. అప్పుడు వాళ్ళు గొప్ప, మనం గొప్ప. సో ఓసీ, బీసీ, ఎస్సీ లేదు, ఇలా ఎన్నో ఎన్నో కులాలు ఉన్నాయి. ఒక పది కోట్లు పెట్టి ఇల్లు కట్టిన ఒక మంచి ఆచారి గారు వచ్చి అందమైన దాలమంద్రాలు ఆ తలుపులో చెక్కకపోతే ఆ ఇంటికి అందమే ఉండదు. అలా ప్రతి చోట ఒక చావు అనొచ్చు, ఇంకోటి అనొచ్చు, వాళ్ళని మనం తక్కువ కులంగా చూస్తాం. కానీ ఆ ఫార్మాలిటీస్ వాళ్ళే చేయాలి. చేసినప్పుడు అది సంపూర్ణంగా మనము వాళ్ళని దేవుడికి అంకితం చేయగలుగుతాం. మనకి ఎంత డబ్బైనా ఉండొచ్చు, కానీ ఎవరు ఏ పని చేయాలో ఆ పని చేసినప్పుడు జరుగుతుంది. అది మన అన్న అన్నట్టు చేతి వృత్తులు, చేతి వృత్తుల కళాకారులే ఈ కోవకు ఎక్కువ మంది చెందుతారు. సో వాళ్ళని గౌరవించాలి. అది తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గౌరవిస్తూనే వచ్చింది. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు అందరు కోల్పోయినారు. ఒక బీసీ అని కాదు, ఎస్సీ, ఎస్టీ, ఓసీలు అందరూ అందరూ వాళ్ళ ఉనికినే కోల్పోయారు. అత్యధికంగా మూడు వందల మంది బీసీలని చంపేశారు ఈ ఐదు సంవత్సరాలు. అది హత్యలు కావచ్చు, ఆడవాళ్ళైతే మానభంగాలు కావచ్చు, దహనాలు కావచ్చు, దాడులు కావచ్చు. కానీ ఏ ఒక్క కేసు ఎవరి మీద పెట్టలేదు, వాళ్ళని శిక్షించలేదు. ఇది ఒక్క బీసీల మీదే కాదు, రేపు మనం ఎస్సీ సోదరుల మీటింగ్ అని పెడితే వాళ్ళకే అలా మూడు వందలు నాలుగు వందల మంది ఉంటారు.
మూడు వందల నాలుగు వందల మంది వాళ్ళు ఉన్నారు బాధితులు. ఒక గొప్ప డాక్టర్ గారైన సుధాకర్ గారు కావచ్చు, ఒక చెల్లిని ఒక ఇబ్బంది పెట్టాడని మా అక్కని ఏదో కామెంట్ చేశాడని ఒక చిన్న పిల్లోడు వెళ్తే ఆ పిల్లోడిని కాల్ చేయడం కావచ్చు, ఎన్నో ఎన్నో ఇన్సిడెంట్స్ మామూలుగా జరుగుతాయి తప్పులు. అదేదో కొన్ని అక్కడక్కడ ఎప్పుడో జరిగితేనే మనకు భయం వేస్తుంది. అది ఎప్పుడో ఆ భయం నుంచి ఒకటి రెండు రోజులు బయటపడతాం మళ్ళా. కానీ ఈ ఐదు సంవత్సరాలు భయం భయం భయంగానే బ్రతుకుతున్నాం. ఎవరిని ఎక్కడ చంపేస్తారు, ఎవరికి ఎవరి మీద ఎవరు దాడి చేస్తారు, ఏమంటే అడిగేవాళ్లే లేదు. దండిస్తే తప్పులు జరగవు. సో ఈ రోజు ఇక్కడ ఇంతమంది మనం సమావేశమయ్యాం. ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది అనేది మనకు అందరికీ తెలుసు. ఆ తమ్ముడు అన్నట్టు వీళ్ళు ఏదో ఒక రూపాయి ఇచ్చి పది రూపాయలు లాక్కుంటున్నారు. అది ఇక్కడ ఉండే అందరు అమ్మ వాళ్ళకి తెలుసా? తెలుస్తుందా? ఎన్నో పథకాలు, ఒకటి కాదు రెండు కాదు, అన్ని మోసాలే వాళ్ళు చేసిందని. సో ఒక్కసారి మోసపోతే మనది తప్పు అవుతుంది, రెండోసారి కూడా వాళ్ళని గెలిపిస్తే అది మోసం అవ్వదు. మన స్వార్థం కోసం మనం ఓట్లేసే వాళ్ళం అవుతాం. ఆ రోజుకి మిమ్మల్ని ఎవ్వరు కూడా కాపాడే వాళ్ళు ఉండరు, ఇంక్లూడింగ్ మమ్మల్ని కూడా. మీ అందరిలాగా నేను ఒక బాధితురాల్ని, ఈ చెవిరెడ్డి గారి వల్ల నేను ఒక బాధితురాల్ని. ఆస్తులు ఎవరు ఇల్లు పడగొట్టడానికి వెళ్తే, నేను కాపాడడానికి వెళ్తే నా మీద దాడి చేసిన ఈ రోజు చేస్తే ఒకటిన్నర నెల నుంచి నేను ఈ కాళ్ళు ఇలా పెట్టుకుని ఉన్నా. అలా అని నేను ఇంట్లో ఉంటే మన క్యాడర్ డీలా పడతారు. అందుకని నేను నవ్వుతా హ్యాపీగా పది రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నా. అండ్ మీ అందరి సపోర్ట్ తో నాకు ఇంకంత ధైర్యంగా హ్యాపీగా ఉంటుంది. ఇలా వస్తే నేను ఇంకా ఇంట్లో కూర్చుంటేనే నాకు డిప్రెషన్ వస్తుంది, నాకేదో జరిగిపోయిందని. ఎందుకంటే నన్ను ఫాస్ట్ గా నడుచుకుంటా మాట్లాడుకుంటా వెళ్ళి ఉండేదాన్ని నేను. నన్ను ఇట్లా చాలా మంది చూడలేకపోతా ఉన్నారు. పర్వాలేదు, అయిపోయింది, ఇంకా సోమవారానికి తీసేస్తారంట. సో హ్యాపీగా నడుచుకుంటూ వచ్చేస్తా మీతో పాటు. సో ఎవరేం బాధపడద్దు, నేను బాగున్నాను. ఇంకా ఈ పది పుట్లబయలు పంచాయతీ అండ్ పేరుసానపల్లి నుంచి వచ్చిన అందరికీ స్వాగతం, సుస్వాగతం కదా. చాలా మంది పశువుల మీద ఆధారపడి ఉన్నాం, చాలా ఈ మేకలు ఎక్కువ ఆధారపడి ఉన్నాం. అంతకుముందు మనం ఇక్కడ ఎమ్మెల్యేనే లేకపోయినా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నా కూడా ఇక్కడ ఉండే స్థానిక అన్న వాళ్ళందరూ వాళ్ళ పరిధిలో వాళ్ళు లైవ్ స్టాక్ యూనిట్ అనేది ఉండేది, ఒక డాక్టర్ ఉండేవాళ్ళు, పశువుల డాక్టర్. ఏం లేదు, వ్యాక్సిన్ లేదు, మందులు లేదు. అండ్ పశుగ్రాసం కూడా అంటే గడ్డి అనేది సబ్సిడీలు కావచ్చు, ఫీడ్స్ కావచ్చు, ఆ గోకులాలకు కూడా మినీ గోకులాలని మనం అప్పుడు సబ్సిడీలు ఇచ్చాం. అసలు సబ్సిడీలు అనేది ఆ రైతులు అనేది, డ్రిప్ ఇరిగేషన్ అనేది, విత్తనాలు అనేది, నాణ్యమైన విత్తనాలు అనేది, ఫర్టిలైజర్స్ అనేవి వినిపించట్లా ఇప్పుడు. ఈ ఐదు సంవత్సరాలు అలాంటి ఏమనినట్ల. ఏదైనా ఏదైనా వింటే అమ్మ ఏదో ఇన్ని కోట్లు అంట ఫుల్ పేజ్ యాడ్ వస్తుంది, ఏదో బటన్ నొక్కేశాను అని సీఎం గారు చెప్తారు. మళ్ళీ రెండు నెలలు తిరుగుతారు బ్యాంకుల చుట్టూ, డబ్బు వచ్చిందా డబ్బు వచ్చిందా డబ్బు వచ్చిందా అని మన పని పాటలు వదులుకొని తెల్లవారితో పది గంటల గంట రోజు బ్యాంక్ వెళ్తారు మన ఆడవాళ్ళందరూ. డబ్బులు ఏమొచ్చి ఉండదు, ఏదో రెండు నెలల తర్వాత అది కొంతమందికి వచ్చి ఉంటుంది, వచ్చి ఉండదు. ఇంత హింస ఇంత కర్మ మనకెందుకమ్మా? హ్యాపీగా చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఒకటో తేదీ అంటే ఒకటో తేదీ పెన్షన్స్ అండ్ రేషన్స్ హ్యాపీగా. అండ్ ఆ పెన్షన్ కూడా మనం రెండు నెలలు తీసుకోకపోయినా మూడు నెలల వరకు భద్రంగా ఉండేది. ఆరు ఇక్కడ ఒక నెల తీసుకోకపోతే నెక్స్ట్ నెల తీసేస్తారు. అండ్ మీకు ఒక ఎకరా నేల ఉంది కాబట్టి మీకు పెన్షన్ ఇవ్వము, చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు. మీకు వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు వచ్చింది కాబట్టి మీకు పెన్షన్ ఇవ్వము, మీ కొడుకు ఉద్యోగం చేస్తాడు కాబట్టి పెన్షన్ ఇవ్వము, ఇవన్నీ ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు. ఇవన్నీ వెనక్కు రావాలి. ఈ రోజు మీరు చూసే ఉంటారు, మన పై మన పొలాల పైన, పంట పొలాల పైన ఏనుగులే దాడి చేసినా కోతులే దాడి చేసినా పట్టించుకునేవాడు కూడా లేదు, నష్టపరిహారం కూడా లేదు ఇక్కడ. అదే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే కలెక్టర్ గారితో సహా వచ్చి సైట్ లో నిలబడుకోవాలి తెల్లవారితో. మనం ఎవరు కూడా ఫోన్ చేయవల్ల సీఎం గారే అంటే మన చంద్రబాబు నాయుడు గారే కలెక్టర్ ఫోన్ చేసి ఉంటారు. మనం నిద్ర కూడా లేచి ఉండాం, ఆయన నిద్ర ఎప్పుడో నాలుగు గంటలకే నిద్ర లేస్తారు కదా. సో కలెక్టర్ గారికి ఫోన్ చేసి మనం రాకముందే ఇక్కడ ఉండే ఎంఆర్ఓ గాని ఆర్డీఓ గాని కలెక్టర్ గారు గాని సైట్ లో ఉంటారు. ఆ నష్టపరిహారం ఏంటో మళ్ళా ఇంకొకసారి దాడి చేయకుండా ప్రికాషన్స్ అన్ని తీసుకునేవాళ్ళు. ఈ రోజు మన పంట పొలాల్ని కాదు కదా, ఏనుగులు వచ్చి మనం తొక్కి చంపేసినా పట్టించుకునే వాళ్ళు లేరు ఇక్కడ. సో ఒక్క టీడీపీ కుటుంబం మాత్రం కాదు మారాల్సింది, ఇక్కడ పార్టీలకు అతీతంగా వచ్చే ఉంటారు కొద్ది మంది అయినా. గో మన తమ్ముడు అన్నట్టు వైసీపీ అన్నారు, అలా అతి కొద్ది మంది వచ్చే ఉంటారు. అండ్ ఇక్కడ ఉండే చాలా మహిళలు మనం పసుపు కుంకుమలు తీసుకున్నా, చంద్రబాబు నాయుడు గారి పైన ప్రేమ ఉన్నా కూడా కొద్ది మంది ఒక్క ఛాన్స్ అని అటువైపు ఓటేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కువ శాతం ఆ పార్టీకి, వైసీపీ పార్టీకి ఓట్లు పడింది మహిళల నుంచి. అది ఎవరి తప్పు కాదు తల్లి, అది ఒక్క మన ఊర్లో జరగలేదు, అది రాష్ట్రమంతా జరిగింది. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు కదా, వాళ్ళ కుటుంబం సంబంధించిన వ్యక్తి కదా, మనం చంద్రబాబు నాయుడు గారిని ఎప్పటి నుంచో చూస్తా ఉన్నాం, ఈసారి ఏదో కొత్తగా వచ్చారు, వాళ్ళు ఎలా చేస్తారో చూద్దాం అన్నట్టు ఒక ఛాన్స్ అని అందరూ వేసేశారు. అండ్ మోసపోవడం కాదు, ఎంత దారుణంగా మోసపోయినారు అనేది ఇప్పటికి అర్థమైంది. సో ఒక్క నెల రోజుల్లో మనకి ఎలక్షన్ ఉంది, మే పదమూడో తారీఖు. నా వరకు నేను మీ అందరినీ విన్నవించుకోవడం, వేడుకోవడం, ప్రార్థించడం, ఎన్ని పదాలు ఉంటే అన్నీ చెప్తున్నా మీకు. మన నాణ్యతను గెలిపించుకుందాం. ఉండూరు ఆయన మన మనిషి, మంచి మనిషి, ఒక అవకాశం ఇద్దాం. మనకి కబ్జాలు చేసుకొని బ్రతకాలను ఇప్పుడు మీరు వినే ఉంటారు. ఈ చుట్టుపక్కల పొలం కబ్జాలు చేసిండేది, మొన్నటికి మొన్న నాతో సమానమైన అక్కను ఒకటి అవమానించిండేది, భూ కబ్జాలు చేసుకుని ఉండేది, మనల్ని పట్టించుకోకుండా పోవడాలు, డ్రైనేజీలు కావచ్చు, లైట్లు కావచ్చు, ఆడవాళ్ళకి గౌరవాలు లేకుండా పోయి నోటికి ఏమొస్తాయో మాట్లాడేది, అంత మాట్లాడినా పోస్ట్ పోలీస్ స్టేషన్ పోయినా పట్టించుకునే వాళ్ళు ఉండరు. ఇన్ని దారుణాలు ఎప్పుడైనా జరిగిందమ్మా మనకు? మనకి ఎమ్మెల్యే లేరు, టీడీపీ ఎమ్మెల్యే అయినా కూడా ఇన్ని దారుణాలు జరగలేదు. ఈ రోజు వైసీపీ ప్రభుత్వమే ఉంది, వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేగా ఉండి కూడా దీన్ని అరికట్టడానికి ఎవరు లేరు, ఇది తప్పు అని చెప్పేవాళ్ళు లేరు, ఆ తప్పు చేసిన వాళ్ళని దండించే వాళ్ళు కూడా లేరు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అత్యంత అవినీతి పరుడు ఎవరైనా ఎమ్మెల్యే ఉన్నారు అంటే ఇక్కడున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మన చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే. చాలా అవినీతి పరుడు అతను. ఈ రోజు అవినీతి చేసి చాలా మంది పెట్టిన కేసులు, మనం పెట్టిన కంప్లైంట్లు, కేసులకు దేవుడు అనేవాడు ఉంటే ఖచ్చితంగా శిక్షించబడతాడు. వేల కోట్ల ప్రజాధనాన్ని, ప్రకృతిని దోచేసిన వ్యక్తి. చాలా మంది ఎమ్మెల్యేలు దోచి ఉంటారు, కానీ ఈ ఎమ్మెల్యే దేవుడు ఏదో చాలా తెలివితేటలు ఇచ్చాడు. ఆ తెలివితేటల్ని మంచిగా ఉపయోగించలేదు అతను. అడ్డదారులు చేసుకొని వేల కోట్లు సంపాదించుకున్నారు. ఈ రోజు అది ఎక్కడ ఇరుక్కుపోతాడో, ఎక్కడ భయప దొరికిపోతామో అని ఈ ఊరు వదిలిపెట్టి ఒంగోలులోకి వెళ్ళిపోయారు అతను. మూడు జిల్లాలు దాటి వేరే జిల్లాకు పోయి ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ నా కొడుకును పెడతాను నేను అని. ఎందుకంటే అదే ఎమ్మెల్యే మన మధ్యకో ఊరికో ఓటు అడిగినట్టు ఒంటరిగా ఈ రోజు వచ్చే ధైర్యం లేదు అతనికి. అప్పుడు ఒంటరిగా ఎట్లా వచ్చి ప్రతి ఇంటికి కాళ్ళు చేతులు పట్టుకొని ఓట్లు అడిగి గెలిచారో ఆ వ్యక్తి ఈ రోజు ఒంటరిగా ఒక్క ఊరికి ఒక్క ఇంటికి రమ్మని చెప్పి చూద్దాం. ప్రతి ఒక్కరు నిలదీస్తారు, ప్రతి ఒక్కరు నిలదీస్తారు. నా ఇల్లు ఎక్కడా అని. అక్కడ కొండల పైన ఇచ్చుంటారు ఇల్లు, నేలలు వీళ్ళు కబ్జాలు చేస్తారు, మనకి ఇల్లు కొండల పైన చూపిస్తారు. ఇప్పుడు ఉండే కొంచెము ఒక పది అడుగులు మిట్ట మీద మన ఇల్లు ఉంటేనే మనకు నీళ్లు రావు. యాభై వంద అడుగులు కొండల మీద మీకు ఇల్లు ఇచ్చినామని చెప్తారు. మంచి ల్యాండ్లన్నీ వీళ్ళు కబ్జాలు చేసుకున్నారు. సో ఇలా ఎన్నో ఇక్కడ మనకి అతి కొద్దిగానే తెలుసు అతని గురించి. చంద్రగిరి దాటితే అతని వికృత రూపం ఏంటి, ఎన్ని రకాల కబ్జాలు చేసి ఎన్ని రకాల దోచేశారనేది చంద్రగిరి దాటితే చెప్తారు. ఇక్కడ ఎవరికైనా తెలుసో తెలియదు, నేను చాలా మందిని అడిగితే అతి కొద్దిగానే తెలుసు. ఇక్కడ తెలిసిందంతా తెలుసు తప్ప వేరే తెలియదు. ఇంకా అతి ముఖ్యమైనది ఎవరైనా ఎక్కడైనా అడిగితే కోవిడ్ అప్పుడు మాకు కూరగాయలు ఇచ్చాడు, కోడిగుడ్లు ఇచ్చాడు, మంచిదే అది ఇచ్చింది, కానీ అతను ఇవ్వలేదు. అది ఇక్కడ ఉన్న అందరూ కూడా ఎవరికైనా రుణపడి ఉన్నారు అంటే స్థానికంగా ఉండే ఎంపీటీసీలో, సర్పంచ్లో, జెడ్పీటీసీలకు రుణపడి ఉండండి. ఎందుకంటే అది వాళ్ళ డబ్బు. మనం నామినేషన్స్ వేసేటప్పుడు మన నామినేషన్లన్నీ చించి పడేసి మీకు యునానిమస్ గా మీకు ఇచ్చేసాం కాబట్టి మీరు ఐదు లక్షలు ఇవ్వండి, పది లక్షలు ఇవ్వండి, మీకు ఎంపీటీసీ అయితే పది లక్షలు, జెడ్పీటీసీ అయితే ఇరవై లక్షలు, సర్పంచ్ అయితే ఐదు లక్షలు అని డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసి ఆ డబ్బులు కూడా తినేసి దానిలో కొంచెం కొంచెం డబ్బులతో కోడిగుడ్లో కూరగాయలు ఇచ్చారు. ఏ రోజైనా మీరు చేతులెత్తి మొక్కితే ఇక్కడ లోకల్ గా ఉండే వాళ్ళకి మొక్కండి తప్ప ఎమ్మెల్యే గారు కాదు.